డివిజన్ పరిధిలో ఏ డబుల్ బెడ్రూమ్లు అయితే నిర్మించు ఎన్నో సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ నిర్మించారు వాస్తవంగా ఆనాడు బస్తీలుగా నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం పాపం ముప్పై గజాలు యాభై గజాలు అరవై గజాలు ఎవరైతే గుడిసెలు వేసుకొని రేకుల షెడ్ వేసుకొని జీవిస్తుందో వాళ్ళు ఈ సికింద్రాబాడు గింత గుండెకాయ లాంటి పట్టణంలో గిలాంటి గుడిసెలు ఎందుకు దీన్ని మంచి బ్రహ్మాండమైన అపార్ట్మెంట్ నిర్మిస్తామని చెప్పి నిర్మాణం అయితే చేసింది పాపం పెద్ద హృదయం చేసుకొని డెబ్బై గజాలు ఉన్న వాళ్ళు ఇచ్చిండ్రు ముప్పై గజాలు ఉన్న వాళ్ళు ఇచ్చిండ్రు భూమి ఇచ్చిన తర్వాత ఇల్లు కట్టిండు కానీ కట్టిన తర్వాత ప్రభుత్వం దృష్టి పెట్టి నిజంగా ఎవరైతే ఆనాడు కోల్పోయిందో ఈ భూములు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో ఎవరికైతే ఇవ్వానో ఇవ్వడంలో విఫలం చెందిండు విఫలం చెందితే ఇన్ని సంవత్సరాలుగా ఇవి ఇప్పటికీ ఖాళీని ఉంటుంది నిమ్మన్న కలెక్టర్ గారికి లోకల్ కార్పొరేటర్ గారు నేను రిపెండ్ చేశాను అయ్యా ఎవరెవరైతే నిజంగా భూములు కోల్పోయినరో ఎవరెవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి పైరవికారులకు గనుక మీరు ఆస్కారం ఇస్తే రేపు కలెక్టరేట్ ముచ్చట జరిగే ఆస్కారం ఉన్నది రేపు దీని మీద పెద్ద దుమ్ము రేపే ఆస్కారం ఉంది దృష్టి పెట్టమని చెప్పుకోలేదు రెండవది నిన్న దరఖాస్తులు పూర్తి స్థాయిలో రాలేదు అంటే నేను మేము చెప్పిన మొట్టమొదలుగా ఎలిజిబిలిటీ ఉన్నది ఇవ్వండి మిగిలిన ఇళ్లకు దరఖాస్తులు ఎట్లా స్వీకరించాలి ఏ పరిధి నుంచి స్వీకరించాలి ఏ క్రైటీరియా మీద వాళ్ళు కలెక్టరీ చేయాలో చూద్దామని చెప్పినాం ఒకవేళ దాన్ని విస్మరించి పైరవికారులు కొద్దిమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మేము ఇప్పిత్తం మేము అని చెప్పి పేదల దగ్గర డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నారు పైరవి చేస్తామని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం నేను కలెక్టర్ గారిని కూడా కొడుతున్నా కలెక్టర్ గారు పాల్చిగా ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారు న్యాయాన్ని అమలు చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు కాబట్టి కింది అధికారుల మీద నియంత్రణ పెట్టుకొని కింద ఏం జరుగుతుందో కలెక్టర్ గారు తెలుసుకొని ఇవాళ ఎక్కడ అక్రమాలు జరగకుండా అన్యాయం జరగకుండా చేయాలని చెప్పి కూడా వాళ్ళు కలెక్టర్ గారి కోరినాం కలెక్టర్ ఇవాళ దీపిక గారి కార్పొరేట్ గారి నాయకత్వంలో ఈ డబుల్ బెడ్రూమ్ నిజమైనటువంటి లబ్ధాలు ఎవరైతే ఉన్నారో రావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారిని కలుస్తారు విషయం అంతా అంతకుని చెప్పేస్తారు లేకపోతే న్యాయాన్ని ఎట్లా కాపాడుకోనో తప్పకుండా నుండి మేము కాపాడే ప్రయత్నం చేస్తాం